హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను jackfruit halwa చేస్తున్నాను అండి. అంటే పనసకాయ హల్వా. నేను ఇది బిగ్ బాస్కెట్లో బుక్ చేసుకున్నాను అండి, టూ హండ్రెడ్ గ్రామ్స్. నాకైతే కొన్ని పచ్చివి కొన్ని పండువి ఇచ్చారనమాట, జాక్ ఫ్రూట్వి తొనలు. ఈ తొనల్లో ఉన్న పిక్కలు నేను సపరేట్ చేసేసుకుంటున్నాను అండి. సో పచ్చి పండువి రెండు కలిపి మిక్సీ పట్టేస్తున్నాను. యాక్చువల్గా టూ హండ్రెడ్ గ్రామ్సే ఉన్నాయన్నమాట. అది ఎంత అవ్వదు హల్వా. సరే ఫస్ట్ టైం ట్రై చేద్దామని చెప్పి నేను చేస్తున్నాను అనమాట. ఇదిగోండి మిక్సీ జార్లోకి అలా వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇంకా పండుదైతే ఇంకా సూపర్ ఉంటుందండి హల్వా. పచ్చిదైనా చాలా బాగుంది, మా పిల్లలకైతే బాగా నచ్చింది. ఇదిగోండి పిక్కలు కూర కూడా చేస్తారు, కానీ నాకు తెలియదు అనమాట రెసిపీ. ఇంక నేను అందుకే పడేస్తున్నాను పిక్కల్ని. పిక్కలైతే కాల్చి కర్రీ చేస్తారు, చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడు తిన్నాను, మా అమ్మ వాళ్ళు చేశారు. ఇదిగోండి, ఇంకా నేను మిక్సీ పట్టేటప్పుడు ఏమి వేయట్లేదండి, జస్ట్ మిక్సీ పట్టాను అనమాట. అంటే అది లూజ్గా అవుతుందా టైట్గా ఉంటుందా అని చెప్పి చూద్దామని. తర్వాత నాకు అంతగా అనిపించలేదు, అంటే మనకి ఎక్కువ క్వాంటిటీ వచ్చినట్టు అనిపించలేదు. ఇదిగోండి మా పిల్లలతో చేస్తున్నాను అనమాట, వాళ్ళకి సమ్మర్ హాలిడేస్ కదా. ఇంకా సో కొంచెం నేను మిల్క్ యాడ్ చేసుకున్నాను. ఇంకోటి మా వాడు మిక్సీ పట్టేస్తున్నాను. కొంచెం కొంచెం మిల్క్, ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ అనుకోండి అంతే, అంతకుమించి ఎక్కువ కాదు అది. ఇంక మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టిన తర్వాత ఎలా వచ్చిందో చూపిస్తాను చూడండి. ఎందుకంటే మనకి దగ్గరగా అయిపోతే మళ్ళీ హల్వాకి బాగోదనమాట. కొంచెం లూజ్గా ఉంటేనే మనకి చక్కగా బాగుంటుంది అది కుక్ చేసేటప్పుడు. లేదంటే ఊరికనే అడుగు పట్టేస్తుంది అనమాట, మాడిపోతుంది. అందుట్లో jackfruit తెలిసిందే కదా, జిగురు జిగురుగా ఉంటూ ఉంటుంది మనకు అది. ఇదిగోండి ఇలా వచ్చిందనమాట. ఇది ఏదో స్వీట్ కార్న్ హల్వా చేస్తున్నట్టు ఫీలింగ్ మా వాళ్ళకి. కలర్ ఏంటి మమ్మీ ఇలా వచ్చింది అని. చూసారు, అది ఎంత అవ్వలేదు. నెక్స్ట్ కళాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ ముందుగా వేపుకుంటున్నాను అండి. బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్ అవి వేపుకొని ఒక పక్కనే చిన్న బౌల్లోకి తీసుకున్నాను, సపరేట్ చేసుకున్నాను. ఆ నెయ్యిలో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని నేను ఏదైతే మిక్సీ పట్టుకున్నానో పనస జాక్ ఫ్రూట్ది దాన్ని యాడ్ చేసేసాను. యాక్చువల్ పనసకాయనే వస్తుంది, మళ్ళీ పనసకాయ అంటే అందరికి అర్థమైద్దో లేదా అని చెప్పి మళ్ళీ jackfruit అంటున్నాను నేను. ఇదిగోండి చూసారా, కలుపుతుంటేనేమో అలా ఉందో జిగురు జిగురుగా, కానీ ఏం కాదండి, అడుగు పట్టకుండా అలా కలుపుకుంటూ ఉండాలండి స్పూన్తో, లేదంటే అడుగు పట్టేస్తుంది. నాకు ఎంత చెప్పాను కండి కొంచెమే అయ్యింది. యాక్చువల్ నాకు ఎంత అయిద్దని నాకు తెలియదు అనమాట. నేను ఫస్ట్ టైం ఉజ్జాయింపుగా ఆ టూ హండ్రెడ్ గ్రామ్స్ పిక్కలు వచ్చాయి, అదే తొనలు వచ్చాయి కదా, ఎంతైతే అంత అయిందని చెప్పి అలా చేశాను. అదొక వెరైటీగా కూడా ఉంటుంది అని చెప్పి మా వాళ్ళకైతే బాగా నచ్చింది. ఇంకా కావాలి ఇంకా కావాలి అన్నారు. యాక్చువల్ బిగ్ బాస్కెట్లో బుక్ చేస్తే టూ హండ్రెడ్ గ్రామ్స్ అంటే అవన్నీ రావండి తొనలు. ఈవెన్ బయట మనం పర్చేస్ చేస్తే ఎక్కువ ఇస్తారనమాట వాళ్ళు. ఇదిగోండి అడుగు పట్టుకుని ఇలా దగ్గరికి కలుపుకోవాలి. ఎంతసేపు పట్టదండి, నియర్లీ ఇది ట్వంటీ మినిట్స్ ప్రాసెస్ అంతే హల్వా అయితే కనుక. నాకు ఈ కొంచెం దానికి ట్వంటీ మినిట్స్ పట్టింది అంతే.
ఇంకోండి దగ్గరికి అయిన తర్వాత కొంచెం షుగరు, నేను ఇదిగోండి టీ గ్లాస్ కూడా లేదు, పావంతే వేసాను అనమాట. అదిగోండి ఆ పావంతు కూడా మొత్తం ఇలా, ఎందుకంటే కొంచెమే కాబట్టి. కావాలంటే దీనిలో యాలక్కాయ కూడా దంచుకొని వేసుకోవచ్చు. నేనైతే యాలక్కాయ ఏమీ వేయలేదు ఫ్లేవర్ కోసం. ఇదిగోండి ఇంకా చూసారా అంత దగ్గరికి అయిపోయిన తర్వాత ఇంకా డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవడమే. కావాలంటే కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ నాకు ఇంకా సరిపోయింది అనిపించింది. ఇంకంతేనండి. ఇంకా సర్వ్ చేసుకోవడం. వెంటనే సర్వ్ చేసుకోవాలండి బౌల్స్లోకి, లేదంటే అది అడుగు పట్టేస్తుంది అనమాట ఊరికిని కళాయికి. వేడివేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకోవాలి మనం. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం డ్రై ఫ్రూట్స్ హల్వాలా అనిపించింది మా వాళ్ళకైతే, కానీ చాలా ఇష్టంగా తిన్నారనమాట పిల్లలు. వేడి వాడి వేడివేడిగానే తింటే బాగుంటుందండి హల్వా. ఇదైతే కనుక నేనైతే ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు, వెంటనే తినేసాం మేము. ఆ తింటూ లైవ్ కూడా చేశాను నేను. ఫైనల్గా ఇలా ఉందండి రిజల్ట్. ఇంకా బౌల్స్లోకి షిఫ్ట్ చేసేసాను వెంటనే. చాలా కొంచెం కొంచెం వచ్చిందండి. ఈసారి ఎక్కువ క్వాంటిటీ చేస్తాను. మా ఇంట్లో ఎవరు తినరనమాట మా హస్బెండ్ వాళ్ళు, సో అందుకని కొంచెమే కదా అని అలా ట్రై చేశాను, సక్సెస్ అయిద్దా లేదా అని. మంచిగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఓకేనా, bye, thank you for watching. ఇంకా బర్త్డే వీడియోస్, రెస్టారెంట్ వీడియోస్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే చూడండి. కాపర్ కిచెన్ రెస్టారెంట్ హెచ్ఎస్ఆర్ లేఅవుట్లోది, అది చాలా బాగుందన్నమాట. ఓకేనా, మా బాబు బర్త్డే వీడియోస్ ఎవరికైనా చూడాలనిపిస్తే చూడండి. అమెజాన్ నుంచి రిటర్న్ గిఫ్ట్స్ పిల్లలకి ఏమి ఇచ్చానా అదంతా పెట్టాను. ఓకేనా, బాయ్ బాయ్, గుడ్ నైట్.